పాపము చేస్తే నరకానికి వెళ్ళిపోతామట. పాపము మనం పాపం చేసి మనమే నరకానికి వెళ్ళిపోతున్నాం. దేవుడు మనల్ని ఏమి నరకానికి వెళ్ళమని చెప్పలేదు. మనం చేసినటువంటి క్రియలను బట్టే, మనం చేసినటువంటి పనులను బట్టే, మనం చేసినటువంటి పాపాలను బట్టే మనం నరకానికి వెళ్ళిపోతున్నామే తప్ప మనంతట మనమే చేసి మనమే వెళ్ళిపోతూ నింద మాత్రం దేవుని మీద వేసేస్తున్నాం. కాబట్టి మనము నరకానికి వెళ్ళడం దేవుడికి ఇష్టం లేదు. కానీ మనము పాపము చేసి మనలో పాపము నుంచుకుని పరిశుద్ధంగా పుట్టినటువంటి మనము అపరిశుద్ధంగా మారిపోయి, పవిత్రంగా ఉండాల్సిన మనం అపవిత్రత కొని తెచ్చేసుకుని, యథార్థంగా ఉండాల్సిన మనం యథార్థతను కోల్పోయి లోకంలో లోకాశలలో పడి పాపములు చేస్తూ పాపాత్మునిగా మారిపోయి నరకానికి వెళ్ళిపోయేవారిగా.